ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు భక్తి కార్యాచరణ గురించిన కొన్ని సూచనలు. సాధారణంగా మానవ జీవన ధర్మంలో ప్రతి మనిషి కూడా తాను చదివిన చదువుకు తగిన ఉద్యోగం ఉన్నదా లేదా, సరైన జీతం వస్తుందా లేదా అనే భావనలో ఉంటారు. అదేవిధంగా ఇంత పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తున్నాము, లాభాలు ఎలా ఉన్నాయి అని మనుషుల యొక్క ధోరణి ఉంటుంది. ఇలా ఉద్యోగాలలో, వ్యాపారాలలో తగిన ఆదాయం ఉన్నదా లేదా అని విశ్లేషణ చేసుకున్నట్లుగా భక్తి మార్గంలో భగవంతుని దగ్గర లాభ నష్టాల గురించి విశ్లేషణ చేసుకోవద్దు. భక్తి అనగా ఆధ్యాత్మిక భావన. మన మనసు ఆధ్యాత్మికంగా భావన చింతనలో ఉండటమే భక్తి మార్గము. భక్తి మార్గంలో ఉన్న భక్తులు సహజంగా దేవస్థానములకు వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకుంటూ ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇంకా భజనలు, సత్సంగములు ఇలా ఆధ్యాత్మిక సంబంధిత కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. భగవంతుని భక్తిభావంలో భక్తులు జీవిస్తూ ఉంటారు. అయితే తమ జీవన ధర్మములో ఎదుర్కొనే విషయాలను భగవంతుడి దగ్గర నివేదన చేసుకుంటూ కొంతమంది నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. దేవుడికి పూజలు చేస్తున్నాము, ప్రదక్షిణలు చేస్తున్నాము, కానీ మనకి ఎటువంటి ఫలితములు రావటం లేదు. అసలు దేవుడికి దండం పెడితే మనకు వచ్చే లాభం ఏమిటి అని ప్రశ్న మాత్రం ఎవరూ కూడా భక్తి మార్గంలో ఉన్న భక్తులు వేయకండి. దేవుడికి ఇంత చేస్తున్నాము, మనకి దేవుడు ఏం చేస్తున్నాడు అనే భావన కూడా భక్తులు మనసులోకి తీసుకురావద్దు. వృత్తిపరంగాను కుటుంబపరంగాను జరిగే కార్యాచరణకు భగవంతునికి అనుసంధానం చేయకండి. భక్తులు ఎటువంటి లాభాపేక్షమైన ఆలోచన లేకుండా భక్తి మనస్సుతో భగవంతుణ్ణి ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఉండగలరు. మీకు ఖచ్చితంగా భగవంతుని దర్శనం కలుగుతుంది. లేదా కనీసం భగవంతుని సంబంధించిన ఆనవాళ్లను అనగా అనుభూతులను, నిదర్శనములను మీరు పొందగలుగుతారు. కేవలం సమస్యలు తీరటానికి లేదా కోరికలు నెరవేరటానికి భగవంతుని దగ్గరికి రావటం సరైన విధానం కాదు. భక్తులు నిండు మనస్సుతో భగవంతుని ఆరాధన చేస్తూ ఉండగలరు.
దీనికి రోజులు, నెలలు, సంవత్సరములు ఇలా కాలపరిమితి అంటూ ఏమీ లేదు. మొత్తం మీ జీవితకాలం భక్తి ప్రేమతో భగవంతుని ఆరాధనలో ఉంటూ భగవంతుని యొక్క ఆధ్యాత్మిక నిదర్శనములను, భగవంతుని యొక్క ఆధ్యాత్మిక అనుభూతులను స్వీకరిస్తూ ఉండగలరు. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులు సాయిని ప్రేమిస్తూ, పూజిస్తూ ఆధ్యాత్మికంగా ఎంతో అనుభూతులను పొందుతూ ఉన్నారు. ఆధ్యాత్మిక నిదర్శనాలను ఎల్లవేళలా శ్రీ సాయిబాబా వారి నుండి స్వీకరిస్తూ ఉన్నారు. శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులు అందరూ కూడా ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతమైన భావనలతో జీవిస్తూ ఉన్నారు. శ్రీ సాయిబాబా వారిలో నిండు ప్రాణం కనిపిస్తూ ఉంటుంది. సజీవంగా భక్తులకి ఇప్పటికీ కూడా దర్శనం ఇస్తూ ఉన్నారు. భక్తుడు భక్తి మనస్సుతో శ్రీ సాయిబాబా వారిని ఆధ్యాత్మిక భావనతో చూస్తే శ్రీ సాయిబాబా వారి సజీవ సాక్షాత్కారం పొందగలుగుతాడు. భక్తి మార్గంలో, భక్తి కార్యాచరణలో భగవంతుని నుండి భక్తులు ఆధ్యాత్మిక అనుభూతులను, ఆధ్యాత్మిక నిదర్శనాలను పొందుతూ తమ జీవన విధానమును ముందుకు కొనసాగించుకుంటూ వెళ్ళటమే భక్తుల యొక్క కర్తవ్యము. ఆర్థికపరమైన లాభ నష్టాలతో భగవంతునికి ఆరాధనకు ముడిపెట్టుకోవద్దు. శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులు శ్రీ సాయిబాబా వారు తమ భక్తులకు ఎల్లవేళలా తోడు నీడలా ఉంటారు అనే భావనలోనే ఉన్నారు. భక్తులకు సూచన: శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో జీవిస్తూ ఉండండి. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆరాధనలో కొనసాగుతూ ఉండగలరు. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.